2 నెలలు, 3 నెలలు, 4 నెలలు, చివరిలో అయితే అసలు ఇవ్వకుండానే దిగిపోయావు.
కర్ణాటక రాజకీయాల్లో నాయకత్వ మార్పుపై ఉద్రిక్తత మళ్లీ పెరుగుతోంది. ముఖ్యమంత్రి సిద్ధరామయ్య మరియు డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ మధ్య కొనసాగుతున్న అంతర్గత పోరు స్పష్టంగా కనిపిస్తున్న వేళ, పార్టీ అధిష్టానం డిసెంబర్ 1లోపు కీలక నిర్ణయం తీసుకునే అవకాశాలు ఉన్నాయని కాంగ్రెస్ వర్గాలు సూచిస్తున్నాయి. సర్కార్ నిర్వహణ, పదవి వ్యవహారాలు, శక్తి సమతుల్యం వంటి అంశాలపై నెలలుగా సాగుతున్న అసమ్మతి ఇప్పుడు క్లైమాక్స్ దశకు చేరినట్లు రాజకీయ విశ్లేషకులు అంటున్నారు.
మేమన్నది ఆ ముచ్చట ఒక సంవత్సరం నుంచి మీరు అసెంబ్లీలో తీర్మానం చేశారు, మంత్రివర్గంలో 3 సార్లు తీర్మానం చేశారు, ఆర్డినెన్స్ తీశారు, జీవో తీశారు, అనేక రకాలుగా బీసీలకు కల్పించి ఆశలు కల్పించి ఒకటేసారి మొదలేమో 42% జీవో నెంబర్ 9 విడుదల చేశారు, 22కు తగ్గిస్తూ మళ్ళా 46 జీవో తెచ్చారు. చాలా జిల్లా 30 మండలాలను ఒక్కరికి కూడా బీసీలకు రాలేదు సర్పంచ్. ఈ విధంగా బీసీలకు అడుగడుగున గొంతులు వచ్చారు, అన్యాయం చేశారు. జీవో నెంబరు 9 ఉండంగా హైకోర్టులో కేసు నడుస్తుండగా మీరు ఇంకొక జీవో ఎట్లా తీస్తారు, ఎన్నికలకు ఎట్లా పోతారు?
ఇవి.